లైట్ కూడా వెళ్ళి ఎక్కడ చేసినప్పుడు ల్యాండ్ అయింది.
మరి ఉప్పలపాడు ప్రాంతంలో మరి మేము ఉన్నాము, నివసిస్తున్నాం. మరి మొంథా తుఫాను ప్రభావం ద్వారా మరి ఉప్పలపాడు ప్రాంతం అంతా కూడా వర్షంతో మరి గాలులతోటి ఎంతగానో మరి సతమతమవుతున్న సందర్భంలో మరి ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలు తుఫాను బారిన పడకుండా మరి జాగ్రత్తగా ఉండాలని మరి ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికి తెలియపరుస్తున్నాం. జాగ్రత్తగా భద్రత విషయాల్లో చక్కగా పాటిస్తూ అందరు ఇళ్లలోనే ఉండండి, బయటికి ఎవరు రావద్దు. పరిస్థితి ప్రభావాలు చాలా దారుణంగా ఉన్నాయి. మరి ఇక్కడ మీరు చూస్తున్న విధంగా మేము ఇంట్లోంచి బయటకు కూడా రాలేని పరిస్థితుల్లో ఉన్నాము. అయినప్పటికీ ఈ వీడియో ద్వారా మీ అందరికీ తెలియపరిచి మిమ్మల్ని అందరినీ బాధ్యతగా ఇంట్లో కూర్చోబెట్టాలని ప్రభుత్వాలకు కూడా తెలియపరుస్తున్నాం. మరి మా ఉప్పలపాడు ప్రాంతంలో, పెదకాకాని మండల ప్రాంతంలో మేమంతా ఉన్నాము. ఈ వాతావరణం ద్వారా మరి ఈ గాలుల ద్వారా చెట్లు కానీ మేము కానీ చాలా ఇబ్బందులు పడుతున్నాం. మరి మీరు కూడా ఇబ్బంది పడకుండా ఎవరు ఇంట్లోంచి బయటికి రాకుండా సేఫ్ సైడ్గా ఉండాలని ఈ యొక్క వీడియో ద్వారా మీ అందరికి తెలియపరుస్తున్నాం.
యేసయ్యని నమ్ముకోమని చెప్పండి.
మరి ఈ వాతావరణాలు వీటన్నిటి ద్వారా సరే ఎన్నో దేవుని రాకడ సూచనలు. ప్రతి ఒక్కరూ ప్రభువుని నమ్ముకొని, దేవుని నమ్ముకొని బాప్తీసం పొంది దేవుని సన్నిధిలో ఉండాలని మేము కోరుకుంటున్నాం. అటు రీతిగా మేము కూడా ఉన్నాం కనుక మీరు కూడా ఉండాలని తెలియపరుస్తున్నాం. శుభాలు, వందనాలు తెలియజేస్తున్నాం.